మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలను అందజేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనం అక్షరాల తత్పథానుగాములమని మనలో ప్రతి ఒక్కరము దాని ప్రభావ వైభవాలను ఇతోధికం చేయడానికి అనువైన అవిరా.
So with the hands of our past International Director and Lions Council of India Chairman, Babu Rao, I request you to hand over the power of authority to the district governor with a big round of applause from all of you.
మొత్తం ఎవ్రీ మంత్ బాగా కంట్రిబ్యూట్ చేసిన వారికి ఒకరికి స్పెషల్ రికగ్నిషన్ ఇవ్వాలనుకుంటున్నాం. రాఘవేంద్రరావు గారు రెండు న్యూ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది.
That installation, the contributions which he has done earlier will definitely take him a long way. So, as a token of authority, on the day of his installation, I request
Thank you. అలాగే ఏరియా లీడర్ మరో సోదరుడు ఆవుల గోపాలరావు గారు, నేను ముందుగా దాదా అని పిలుచుకునేటువంటి దీపక్ బా ఎల్సీఐ భట్టాచార్య గారు, అలాగే కౌన్సిల్ చైర్ రాజేంద్ర ప్రసాద్ గారు, ఇమీడియట్ కౌన్సిల్ చైర్ రాజిరెడ్డి గారు, అలాగే విచ్చేసినటువంటి మా సోదర డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అందరికీ, అలాగే నన్ను వెన్ను తట్టి నా వేటుతో ఉండి నా ముందుకు సాగుతున్నటువంటి ఫస్ట్ వైస్ అన్నట్టు ఇల్లరికంలో ఉన్న మజా అనుభవిస్తే గాని తెలియదులే అన్నట్టు లయనిజంలో ఉన్న మజా అనుభవిస్తే గాని తెలుస్తూ ఉంది. ఆ ఆ ప్రస్థానాన్ని అప్పటి నుంచి వెనుకకు తిరిగి చూడకుండా నా లయన్స్ క్లబ్ ఆఫ్ సిద్దిపేటలోని ప్రతి సభ్యులు, ఎస్పెషల్లీ ఇప్పుడే విచ్చేసినటువంటి మా చార్టర్ యాభై మూడు సంవత్సరాల మన క్లబ్ లో చార్టర్ మెంబర్ గా ఉన్నటువంటి తడకమట్ల ఈశ్వరయ్య గారు, సీనియర్ మెంబర్ శేఖర్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ నా సోదరుడు, ఈ ఇంత ఎత్తుకు అహర్నిశలు కృషి చేసి ప్రతి నిమిషం కూడా ప్రోత్సహిస్తున్నటువంటి గంపా రమేష్ గారు కూడా ఈ వేదిక ద్వారా వారికి శుభాభినందనలు, కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటున్నాను.
ఇక నా ప్రస్థానం సిద్దిపేట నుంచి వెళ్ళి టూ థౌజండ్ త్రీ ఫోర్లో నేను డిస్టిక్ ఎంటర్ కావడం జరిగింది. ఫోర్ ఫైవ్లో శేషగిరిరావు గారు ప్రెసిడెంట్ గవర్నర్గా ఉన్నప్పుడు జోన్ చైర్పర్సన్గా ఇవ్వడం జరిగింది. ఆనాటి
గారు, ఇన్నారెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, కోదండ సింహరాజు గారు and visiting V D Gs or home district, past district governors and visiting V D one, V D S two, past district one. Welcome to all. ఈరోజు మీ అందరి సమక్షంలో త్రీ ట్వంటీ డి ఇనిషియేషన్ జరుపుకుంటున్నాం. చక్కని కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తూ నేటి రోజున ఐదు వేల మంది సభ్యులు కలిగినటువంటి డిస్ట్రిక్ట్ మాది మల్టిపుల్లో. They are the number one multiple. We got the five thousand membership in our multiple on three twenty D. Today we started our programs, the service programs. We have distributed fifty sewing machines, fifty cycles. And this regional conference section is work to the our real chairpersons, hardly work the
ప్రపంచంలో ఎక్కడ ప్రకృతి వైఫల్యాలు వచ్చినా నేను ఉండాలని ముందుకు వచ్చేది మన Lions Clubs International Foundation. Hundred days ఇవ్వగానే హండ్రెడ్ క్యాంపెయిన్ పెట్టి మనం ఇంత డబ్బులు కలెక్ట్ చేయాలి అని చెప్పారు. లీడర్షిప్ అంతా ప్రత్యేకించి దాని మీద ఫోర్స్ పెట్టింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంటే మనం వన్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ చేయగలిగాం. మరి అది లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్. అదేవిధంగా ప్యాట్ హేల్ గారు two thousand twenty seven June కల్లా మనం ఫిఫ్టీ ల్యాక్స్ కంప్లీట్ చేయాలి అని ఆవిడ ఒక నినాదం ఇచ్చింది. దాన్ని మన వరల్డ్ లీడర్షిప్ అంతా కూడా ప్రత్యేకించి దాని మీద ఫోకస్ పెట్టారు. మరి పరిగెత్తున్నాం, తగ్గుతుంది, పెరుగుతుంది. ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి మరి మన mission one point fifty lakh target మనం రీచ్ అవ్వాలి. ముఖ్యంగా మన